చనిపోయిన చంద్రకాంత్ మొదటి భార్య శిల్ప మాట్లాడుతూ రెండు వేల నాలుగు అతనితో పరిచయం ఏర్పడింది. మేము లెవెన్ ఇయర్స్ రిలేషన్లో ఉన్నాం. మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఎదిరించి లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. రెండు వేల పదిహేను మాకు పెళ్ళయింది. నేను పేరెంట్స్ మాట వినకుండా తానే నా సర్వస్వం అని ఉన్నా. ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా అమ్మ వాళ్లకు ఎవరికీ చెప్పేదాన్ని కాదు, భరించేదాన్ని. తన సపోర్ట్ నాకు లేకపోయినా జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకునేదాన్ని. లాక్డౌన్లో పవిత్ర చందు రిలేషన్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే వీళ్ళ రిలేషన్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టేవాడు, కొట్టేవాడు. పవిత్రతో వీడియో కాల్స్ మాట్లాడుతూ పాప ఏం చేస్తున్నావు, ఏంటి సంగతి అంటూ, ఇక్కడ నాకు ఫుడ్ పెట్టడం లేదు అంటూ నా ముందే వీడియో కాల్ మాట్లాడేవాడు. నన్ను చిన్నబుచ్చేవాడు. పెద్దల సమక్షంలో మాట్లాడించాం. అయినా సరే నాకు పవిత్రనే కావాలి అని చెప్పాడు. సెటిల్ చేసుకుని వదిలేసే అని సజెషన్ ఇచ్చారు. కానీ నేను విడిచిపెట్టలేదు. ఎందుకంటే నా బిడ్డలకు తండ్రి కావాలి. మా లెవెన్ ఇయర్స్ రిలేషన్లో ఎంతో బాగుండేవాడు. నేనే లోకం సర్వస్వం అని ఉండేవాడు. ఎప్పుడైతే ఈ పవిత్ర ఎంటర్ అయిందో మారిపోయాడంటూ చెప్పుకొచ్చింది శిల్ప.